Very good evening to all dear children. ఈరోజు I'm spending this night or this evening with you all. మీ అందరితో ఇలా ఈరోజు మేడం బర్త్డే. సో ఈ మేడం బర్త్డేని మేము ఇంట్లో చేసుకోవచ్చు, లేకుంటే ఓన్లీ నియర్ అండ్ డియర్ ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్ కానీ అక్కడే చేసుకోవచ్చు. కానీ నేను Singareni Collieries women's junior college పిల్లలందరితో హాస్టల్లో చేసుకోవాలని ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే మీరందరూ కూడా మా పిల్లలే. సో మా పిల్లల మధ్య చేసుకోవాలని ఇక్కడికి వచ్చాము. ఎందుకు వచ్చాం? సో అట్లాంటి బాండ్ ఏర్పడాలి మన మధ్యన. Because I'm Singareni Collieries Educational Society secretary. Secretary అన్నప్పుడు ఈ యొక్క సొసైటీ కింద నడిచే ప్రతి స్కూల్, ప్రతి కాలేజ్ వీళ్ళందరూ కూడా నా కిందకే వస్తారు కదా. సో ఇంట్లో చదువుతున్న విద్యార్థులందరూ కూడా, ఇంట్లో teaching staff, non teaching staff, మనమందరం కూడా ఒక ఫ్యామిలీ కదా. మన ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ, 7,500 8,000 మంది ఫ్యామిలీ మనది. సింగరేణి కాలరీస్ ఎడ్యుకేషనల్ సొసైటీ 9 స్కూల్స్, ఒక డిగ్రీ కాలేజ్, ఒక పీజీ కాలేజ్, ఒక జూనియర్ కాలేజ్, ఒక పాలిటెక్నిక్ కాలేజ్, ఈ విధంగా 12-13 ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న స్టూడెంట్స్ 7,500 మంది, 8,000 మంది, మరియు supporting staff, teaching staff, non teaching staff అందరూ కలిపితే 8,000, 8,500 మంది ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ. నేను సెక్రటరీగా ఛార్జ్ తీసుకున్న రోజే అందరితో ఒకటే చెప్పాను, we are all one family. We may be principal or faculty member or regular or contract or ad hoc or whatever guest, ఇవన్నీ కూడా ఊరికే పేర్లు. Or peon or scavenger or attender ఏదైనా కానివ్వండి, మనం ఏదో డ్యూటీ చేస్తున్నాం, మనకు పేరు ఉంటుంది. But we are all one family. So ఈ ఫ్యామిలీ మధ్య మనం చేసుకోవాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క బర్త్డేని మీ అందరి మధ్య చేసుకొని మా యొక్క జాయ్ మీతో షేర్ చేసుకుందామని, మా సంతోషాన్ని మీతో పంచుకుందామని ఇక్కడికి వచ్చాం మనమంతా. అందరూ కూడా సింగరేణి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో చెప్తున్న టీచర్స్, లెక్చరర్స్ కావచ్చు, లేకపోతే టీచర్స్ కావచ్చు, టీచింగ్ స్టాఫ్ కూడా, నాన్ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, అందరు కూడా మన ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తున్న, చదువుతున్న పిల్లల్ని మన పిల్లలుగా మనం భావించాలి. మన పిల్లలుగా భావించి మన పిల్లల్ని మనం ఏ విధంగా కేర్ తీసుకుంటాం ఇన్ ఆల్ రెస్పెక్ట్స్, వాళ్ళు డెవలప్ కావడానికి, వాళ్ళ గ్రోత్కి ఏ విధంగా మనం కేర్ తీసుకుంటాం, ఆ విధమైన కేర్ మనం తూచ 100% చిత్తశుద్ధితో, హానెస్ట్గా, సిన్సియర్గా మనం ఎఫర్ట్స్ పెట్టాలి. సో ఆ ఎఫర్ట్స్ పెట్టడం అనేది అందరు చేస్తున్నారు. మళ్ళీ ఒకసారి మనది మనం ఒకసారి రిఫ్రెష్గా ఆలోచించి, రిఫ్రెష్గా ఒక నూతన ఆలోచనతో ఆలోచించి ముందుకెళ్ళాలని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో దీని ద్వారా ఒక message total Singareni collieries education ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న అందరు టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఇది ఒక హెడ్ ఆఫ్ this సొసైటీగా, సెక్రటరీ కాబట్టి, ఎగ్జిక్యూటివ్ హెడ్ కాబట్టి ఒక సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క హ్యాపీ అకేషన్, బర్త్డే అకేషన్ మేడంది. So I want to celebrate with you all, dear children. So మీకు ఎగ్జామ్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి. September, October, now we are in December, just January, February మాత్రమే ఉన్నాయి. ఇంకా చాలా ప్రశాంతంగా చదువుకోవాలి. తొందరపడితే ఏమీ ప్రయోజనం ఉండదు, దానివల్ల నష్టం జరుగుతుంది కానీ ప్రయోజనం ఉండదు. చాలా కూల్ మైండ్తోని, ఎలాంటి ఒత్తిడి లేదు, ఒత్తిడి లేకుండా మంచి కాన్సన్ట్రేషన్ మైండ్తోని చదువుకోవాలి. రోజు ఒక 10-15 మినిట్స్ మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకోండి. మీ క్లాసులలో నేను చెప్తాను మేడంతోని, డైలీ 10 మినిట్స్ మెడిటేషన్ చేపిస్తాను. సో ఇట్లా హాస్టల్కి వచ్చినా కూడా మెడిటేషన్ చేయండి, ఎలాంటి స్ట్రెస్ అవసరం లేదు. మంచి కాన్సన్ట్రేషన్తోని చదవండి, కాన్సెప్ట్స్ మంచిగా అండర్స్టాండ్ చేసుకోండి, బేసిక్ కాన్సెప్ట్స్ మంచిగా అండర్స్టాండ్ చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏమేమి వచ్చాయి క్వశ్చన్స్ ఒకసారి చూడండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏమేమి వచ్చాయో వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. యాక్చువల్గా చెప్పాలంటే మొత్తం చదువుకోవాలి, కానీ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎగ్జామినేషన్ ఓరియంటేషన్ ఉండాలి. నేను అదే చేసేవాడిని. ముందేమో మొత్తం చదువుకుంటాం, ఎగ్జామినేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎగ్జామినేషన్లో మనం మంచిగా మార్కులు సంపాదించాలి. అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏ విధంగా క్వశ్చన్ పేపర్స్ వస్తున్నాయి, ఆ విధంగా క్వశ్చన్ పేపర్స్ మనం ఐడెంటిఫై చేసుకుని ఆ టాపిక్స్ మంచిగా ఎక్కువ చదువుకోవడం. అండ్ ఐడెంటిఫై చేసుకున్న తర్వాత మనం ఏ టాపిక్లో వీక్ ఉన్నాం ఆ టాపిక్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం, ఫ్యాకల్టీ మెంబర్స్ని డౌట్స్ అడగడం, హెల్త్ మంచిగా ఉంచుకోవడం. ఈ యొక్క 2 మంత్స్ ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా కొంచెం ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవడం, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తినకపోవడం, హెల్త్ మంచిగా ఉంచుకోవడం, మైండ్ పీస్ఫుల్గా ఉంచుకోవడం. అండ్ ఇంకోటి రాయడం, రాసేంత టైం లేకపోతే ఎక్కువ రిపీట్ చేయడం, ఫ్రీక్వెంట్గా రివిజన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎన్ని ఎన్ని